congress మేనిఫెస్టోలో నిరుద్యోగులకు నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల 4000 నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని తెలిపి నిన్న శాసనసభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ 6 గ్యారంటీలలో గాని మేనిఫెస్టోలో గాని నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా చెప్పలేదని నిరుద్యోగులను అవమానపరచటాన్ని నిరసిస్తూ గురువారం ఉదయం ఓయూలో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ జేఏసీ విద్యార్థులు నిరసన తెలిపారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీ congress మేనిఫెస్టోలో నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల 4000 నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని తెలిపి నిన్న శాసనసభలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ 6 గ్యారంటీలలో గాని మేనిఫెస్టోలో గాని నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా చెప్పలేదని నిరుద్యోగులను అవమానపరచడాన్ని నిరసిస్తూ గురువారం ఉదయం ఓయూలో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసనలు తెలిపారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల ముందు congress మేనిఫెస్టో పత్రాలను నిరుద్యోగ నేతలు తగులబెట్టారు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్ మాట్లాడుతూ 1.8% నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కిన congress ప్రభుత్వం 4000 నిరుద్యోగ భృతి ఎగ్గొట్టాలని చూస్తే నిరుద్యోగ జేఏసీ congress ప్రభుత్వం భరతం పడుతుందని హెచ్చరించారు. 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో శ్వేతపత్రం విడుదల చేసి ఆ ఉద్యోగాల భర్తీకి తక్షణ చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. పదవుల కోసం కొద్దిమంది ఓయూ నాయకులు congress నేతలకు బానిసలు కావచ్చు, కానీ ఓయూ మాత్రం ఎప్పుడూ నిరంతరం ప్రతిపక్షంగానే ఉంటుందని మానవతారాయ్ వెల్లడించారు. లేకుంటే ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, ప్రియాంక గాంధీకి నిరుద్యోగుల ఉసురు తగిలి కొట్టుకుపోతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేయూ జేఏసీ నేత మేడారపు సుధాకర్ నేత, ఓయూ జేఏసీ నిరుద్యోగ జేఏసీ నేతలు దుర్గం వినోద్, బూసిపాక గణేష్ మాదిగ, పట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వెంటనే ఖబర్దార్ revanth reddy, ఖబర్దార్ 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 భట్టి విక్రమార్క, ఖబర్దార్ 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 revanth reddy, ఖబర్దార్ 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 భట్టి విక్రమార్క, ఖబర్దార్ ఖబర్దార్. congress పార్టీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట తప్పింది. మరి నిన్న భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో నిరుద్యోగ భృతి మాట హామీని మేము ఎక్కడ ఇచ్చామని చెప్పి మాట తప్పుకోవడం జరిగింది. మరి ప్రియాంక గాంధీ గారు మే నెలలో 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మరి సరూర్ నగర్ స్టేడియంలో హామీ ఇవ్వటం జరిగింది. ఆ వేదిక మీద అప్పుడు నేను కూడా ఉన్నా, దానికి ప్రత్యక్ష సాక్ష్యం.
ఎక్కడ చెప్పాం, ఎక్కడ ఉందని చెప్పి నిరుద్యోగుల్ని హేళనగా చేసి మరి భట్టి విక్రమార్క మాట్లాడటం జరిగింది. భట్టి విక్రమార్క నీకు బుద్ధి చెప్తాం, revanth reddy నీకు బుద్ధి చెప్తాం. నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కి ఈ రోజు ఆ 2% ఓట్లతో గద్దెనెక్కి నిరుద్యోగ అధికారంలోకి వచ్చి 10 రోజులు అయిందో లేదో నిరుద్యోగులకు మేము 4000 నిరుద్యోగ వృత్తి ఎక్కడ ఇస్తామని చెప్పి మరి తప్పించుకోవడం జరుగుతుంది. నిన్ను వెంటబడి తరుముతాం మిమ్మల్ని. నిరుద్యోగుల కినక 2 నెలల్లో నిరుద్యోగ వృత్తి 4000 రూపాయలు ఇవ్వకుంటే మీ అంతు చూస్తామని చెప్పి నిరుద్యోగ జేఏసీ తరఫున హెచ్చరిస్తూ, ఈ నిరుద్యోగ భృతి అనేది తన మేనిఫెస్టోలో ఉన్నది. 9వ పేజీలో స్పష్టంగా రాయబడింది. 9వ పేజీలో డి పాయింట్ లో స్పష్టంగా చెప్పబడింది. ఇందులో ఏం చెప్పారంటే, ఇంగ్లీష్ మేనిఫెస్టో ఇది. Monthly unemployment allowance for Rs 4,000 will be given to every unemployed youth till they are provided with employment or livelihood opportunities. అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇందులో పేర్కొని మేము ఎక్కడా చెప్పలేదని చెప్పి మోసం చేస్తారు. కాబట్టి పతనం తప్పదు. ఈ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా బతికి బట్టగట్టలేదు. అదేవిధంగా congress ప్రభుత్వం కూడా తప్పకుండా పతనం కాక తప్పదని హెచ్చరిస్తున్నాం. అందుకు నిరసనగా వీటిని తగలబెడుతున్నాం.
మాట తప్పిన congress మాట తప్పిన congress ఖబర్దార్ revanth reddy ఖబర్దార్ revanth reddy ఖబర్దార్ revanth reddy
ఖబర్దార్ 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 ఖబర్దార్
మాట తప్పిన congress మాట తప్పిన congress ఖబర్దార్ revanth reddy.
ఖబర్దార్ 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 ఖబర్దార్.